హలో, ఈరోజు రెసిపీ ఉగ్గాని బజ్జీ. ఎస్, ఈ స్పెషల్ మనం రెగ్యులర్గా రెస్టారెంట్స్లో బయట అయితే తింటూనే ఉంటాం. సో ఇది మన ఇంట్లో ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? మీరు ఎప్పుడైనా కర్నూలు వెళ్తే ఈ డిష్ టేస్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈ రెసిపీ ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లోకి ఫుల్గా వాటర్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మురుమురాలు తీసుకుని ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సోక్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా డిప్ అయ్యేలా చూసుకుని దాని తర్వాత ఇలా ఏమాత్రం వాటర్ లేకుండా శుభ్రంగా పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ జార్లోకి ఒక one and half cup roasted chana, అదేనండి పుట్నాల పప్పును తీసుకోండి. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. మనం పక్కన ఉంచుకున్న మురుమురాల్లోకి ఈ పిండిని కలిపి అంతా కలిసేలాగా బాగా కలపండి. ఇక్కడ ఓన్లీ నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పౌడర్ని మాత్రమే వాడుతున్నాను, మిగిలింది చివర్లో వేస్తాను. ఇప్పుడు గిన్నెలోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కోసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వండి. ఇక్కడ మనకి ఆనియన్స్ అనేది మరీ బ్రౌన్గా వేగాల్సిన అవసరం లేదు, కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేపితే సరిపోతుంది. ఆ తర్వాత మనం కోసి ఉంచుకున్న టొమాటోస్ కూడా ఇక్కడ నేను టూ టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవంతా కలిపి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేయండి.
ఇవన్నీ బాగా వేగాక ఇందులోకి ఒక కప్ మిల్క్ వేసుకోవాలి. ఈ మిల్క్ యాడ్ చేయడం వల్ల మనకి ఉగ్గాని రెసిపీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మిల్క్తో పాటు నేను ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మరీ ఎక్కువ కాకుండా ఇలా ఒక్క పొంగు వచ్చేంత వరకు వేపించండి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన తయారు చేసి ఉంచుకున్న ఈ మురుమురాల్ని వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. చివరిగా ఒక అర నిమ్మకాయ చెక్క పిండి ఇది అంతా బాగా కలిపేలా మరొకసారి బాగా కలపండి. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర తరుము కూడా వేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఈ ఉగ్గాని బజ్జీ రెసిపీ రెడీ. ఈ రెసిపీ మీరు ఈ రైనీ సీజన్లో బ్రేక్ఫాస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా పెద్ద ఏం పని లేకుండానే అయిపోతుంది. సో దీంట్లో మ్యాండేటరీ కాంబినేషన్ ఏంటంటే బజ్జీ అండి. పచ్చిమిరపకాయ బజ్జీతోనే ఈ రెసిపీని జనరల్లీ సర్వ్ చేస్తారు. సో ఇక్కడ సింపుల్గా మనం ఈ రెసిపీలోకి ఒక నాలుగు బజ్జీలు వేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. అందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు నలిపిన వాము వేసి అందులోకి కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేశాను. పిండి టెక్స్చర్ అనేది కొంచెం ఇలా బజ్జీకి పట్టేటట్టు ఉండాలి. సో తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఈ శనగపిండిలో డిప్ చేసేసి వేడి అయిన నూనెలో వేసి వేపించండి. సో ఇలా తయారు చేసుకున్న బజ్జీలు మనం చేసి ఉంచుకున్న ఉగ్గానీలోకి యాడ్ చేసుకుని సర్వ్ చేయండి. అంతే, ఎంతో రుచికరమైన ఈ ఉగ్గాని బజ్జీ రెసిపీ రెడీ. మీ అందరికీ కూడా ఈ రెసిపీ చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching our channel. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.